తన అద్భుతమైన రచనలతో తెలుగు జాతికి వెలుగులు పంచిన మహాకవి గురజాడ అప్పారావు 163వ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహించాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షులు భీశెట్టి బాబ్జీ డిమాండ్ చేశారు. గురజాడ స్వగృహంలో పౌరవేదిక ఆధ్వర్యంలో జరిగిన ప్రజా సంఘాల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం 2025 ఏప్రిల్ 10వ తేదీ జీవో నెంబర్ 689 ప్రకారం 22 మంది ప్రముఖుల జయంతి వర్ధంతులను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తామని ప్రకటించిందని, అందులో గురజాడ పేరు లేకపోవడంతో గురజాడ సాహిత్యాభిమానులు, ఉత్తరాంధ్ర ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు.
63వ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండగగా నిర్వహించాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా వివిధ ప్రజా సంఘాలతో కలిపి కోరుతున్నాం. చాలామంది పెద్దల పేరుతో జయంతి వర్ధంతుల్ని రాష్ట్ర పండగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంటే, ఒక ఆధునిక మహాకవి, తెలుగు జాతికి వెలుగులు అందించినటువంటి వ్యక్తి, దేశమంటే మట్టి కాదో దేశమంటే మనుషులు అని చెప్పినటువంటి వ్యక్తి, దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టండో అని చెప్పి ప్రజలకు సంకేతం ఇచ్చినటువంటి మహాకవి, అటువంటి గొప్ప వ్యక్తి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండగగా నిర్వహించకపోవడాన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. 689 జీవో ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. ఆ జీవోలో గురజాడ గారి పేరు లేదు. చాలా బాధపడుతున్నాం, చింతిస్తున్నాం. ఇది మంచిది కాదని చెప్తున్నాం. అందుకనే జిల్లాలో ఉన్న పెద్దలకు బహుశా తెలియదేమో అనే ఉద్దేశంతో రేపు సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 3 రోజులు విజయనగరం జిల్లా పౌరవేదికతో పాటుగా కలిసి వచ్చే ప్రజా సంఘాల ప్రతినిధులతో విజయనగరం జిల్లాలో ఉన్న ఎంపీలు, మంత్రులు, అందరి పెద్దల్ని కలిసి రాష్ట్ర ప్రభుత్వం రేపు 18వ తారీఖున శాసనసభ సమావేశాలు నిర్వహిస్తుంది కాబట్టి ఆ శాసనసభ సమావేశాల్లోనే ప్రకటన చేయాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా కోరుకుంటూనే, దయచేసి పెద్ద మనసుతో ఆలోచించి గురజాడ గౌరవాన్ని పెంచే ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.